శ్రీ క్రోధినామ సంవత్సరంలో కొవ్వూరు నియోజకవర్గం రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ భగవంతుడి కరుణ కటాక్షాలు కలగాలని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకటరావు అన్నారు. మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. కొవ్వూరు నియోజకవర్గ నాయకులు, పెద్దలు, ప్రజలందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగువారి తొలి పండగ ఇది. ఈ పండగ వాతావరణంతో రాష్ట్రం అంతా సుభిక్ష ఉండాలని జగన్మోహన్ గారు చక్కని పరిపాలన చేసి రాబోయే రోజుల్లో 175 170 సీట్లు మనకు కూడా వచ్చి ప్రజలందరూ సుఖ సంతోషం ఉండాలి. అదేవిధంగా మంచి పరిపాలన పరిపాలించాలని దేవాదేవుడు మనల్ని అందరినీ ఆస్వాదించాలని, అదేవిధంగా రైతులైతే చక్కని సిరిధాన్యాలతో చక్కని పంటలతో పండించి ఉండాలని, అదేవిధంగా మహిళలు చక్కగా ఉండాలని, అదేవిధంగా పిల్లా పాపలతో అందరూ చక్కగా ఉండాలని ఈ ఉగాది సందర్భంగా మీ అందరికీ దేవాదేవుడి దీవెనలు ఉండాలని కోరుతున్నాం.